హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు metrotrain. మన హైదరాబాద్ లో మనం అతి తొందరలో ప్రయాణం చేయాలంటే, మన ఎమర్జెన్సీగా వెళ్ళాలి అనుకుంటే ఈ యొక్క ట్రైన్ కి అయితే మ- వెళ్ళండి. ఇక్కడ నేను చిక్కడపల్లిలో ఉన్నాను. చిక్కడపల్లి నుంచి ఎంజీ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. చాలా ఇంత తొందర వచ్చిందా metro station, M G B S bus stand ఇంత తొందర వచ్చిందా చిక్కడపల్లి నుంచి అని అనుకున్నాను. ఇక్కడైతే లోపలికైతే వచ్చేసాను, స్టేషన్ లోపలికి. ఇక్కడ టికెట్ కూడా నేను ఫోన్ పే ఫోన్ పే స్కానర్ నుంచి అయితే చే- చేయడం జరిగింది. ఆ వీడియో నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇక్కడ స్కాన్ చేసుకున్నట్లయితే చిక్కడపల్లి నుంచి దిల్సుఖ్ నగర్ వరకు అయితే నేను వెళ్తున్నాను. ఈ యొక్క ట్రావెలింగ్ అయితే చేస్తున్నాను. మేజర్ గా అయితే చిక్కడపల్లి నుంచి ఎంజీ బస్ స్టాండ్ వరకు అయితే నేను ప్రయాణం చేస్తున్నాను. అయితే ఇక్కడ టికెట్ అన్నమాట తీసుకొని ఇక్కడ స్కాన్ చేయాలి. స్కాన్ చేయడం వల్ల లోపలైతే వచ్చేసాము స్టేషన్ లోపలికి. కాల్ పెట్టిందాడే పైకి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే ఆ యొక్క టికెట్ లో మనకి ఏ ప్లాట్ఫామ్ కి వెళ్ళాలని ఉంటది. సెకండ్ ప్లాట్ఫామ్ అని రాసి ఉంది చూడండి. అక్కడ లెఫ్ట్ సైడ్ లో ఒక అతను కూడా టికెట్ స్కాన్ చేయడం వల్ల స్టేషన్ లోపలికి అయితే వచ్చేస్తున్నాడు. ఇక్కడ మనకి లిఫ్ట్ కూడా ఉంటది. లిఫ్ట్ ద్వారా కూడా అతను పైకి అనేటువంటిది వస్తారు. సో కాల్ పెట్టిందాడే పైకి అయితే వెళ్తున్నాం. మనం సెకండ్ ప్లాట్ఫామ్ కి అయితే వచ్చేసాం. మనం చిక్కడపల్లి నుంచి ఎంజీబీఎస్ బస్ స్టాండ్ వరకు మనం ట్రావెలింగ్ చేస్తున్నాం, ప్రయాణం చేస్తున్నాం కాబట్టి Chikkadpally, Narayanguda, Sultan Bazar, M G B S bus stand వరకు అయితే వెళ్తున్నాము. ఇక్కడ మ్యాప్ కూడా చూసుకున్నట్లయితే ఎవరైనా ఏ స్టేషన్ లో దిగాలి అని చూసుకోవాలనుకుంటే ఇక్కడ మ్యాప్ కూడా చూసుకోవచ్చు. టైం చూసుకున్నట్లయితే మనకి మూడు అవుతుంది. మూడు నుంచి మనం ఎన్ని నిమిషంలలో ఎంజీబీఎస్ బస్ స్టాండ్ వెళ్తామో చూడండి. మూడుకైతే మనం వచ్చేసాం. ఇది ఇదే అనమాట లిఫ్ట్. ఇవి ప్లాట్ఫామ్స్ అన్నమాట. సెకండ్ ప్లాట్ఫామ్, అది ఫస్ట్ ప్లాట్ఫామ్. అక్కడ లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తున్నటువంటి ప్లాట్ఫామ్ మనకి అయితే ప్యారడైజ్ గ్రౌండ్ అక్కడ వెళ్తుంది అనమాట. రసూల్పూర్ ఆ రూ ఆ రూట్ కి అయితే వెళ్తుంది. ప్లాట్ఫామ్ నెంబర్ వన్ వన్ మీద ఉన్నటువంటి ట్రైన్స్ వచ్చినా గానీ మనం ఉన్నది ప్లాట్ఫామ్ నెంబర్ టూ కాబట్టి మనము Chikkadpally, Narayanguda, Sultan Bazar, M G B S bus stand వరకు అయితే వెళ్తాము. ట్రైన్ కూడా వచ్చేసింది మనకి. ఈ యొక్క train metro train metro train Hyderabad లో ఏసీతో కూడుకున్నది. లోపల మొత్తం ఏసీ ఉంటది. డోర్ కూడా ఆటోమేటిక్ గా ఓపెన్ అవుతాయి. చూడండి, ఇప్పుడు డోర్స్ కూడా ఆటోమేటిక్ గా ఓపెన్ అయిపోతాయి, ఆటోమేటిక్ గా క్లోజ్ అవుతుంది అనమాట. లోపల కూడా చాలా బాగుంటదండి. లోపల కూడా ఏసీతో కూడుకుంటది కాబట్టి చల్లగా ఉంటది. లోపలికైతే వెళ్తున్నాము. డోర్స్ ఓపెన్ అయిపోయినాయి, లోపలికైతే వచ్చేసాము. చూడండి, అక్కడ ప్రయాణికులు కూడా ఎంత మంచిగా కూర్చున్నారు. చల్లగా ఉంటది. ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. అక్కడ ఛార్జింగ్ పెట్టుకొని కూడా నిలబడ్డాడు. metro ప్రయాణం అంటేనే చాలా చల్లని ప్రయాణం అన్నమాట. అతి తొందరలో వెళ్తాం అనమాట. ఇంత తొందర వచ్చేసామా, చిక్క చిక్కడపల్లి నుంచి ఎంజీబీఎస్ బస్ స్టాండ్ వరకు ఇంత తొందర వచ్చేసామా అనిపిస్తుంది. చిక్కడపల్లి నుంచి అయితే బయలుదేరిపోయాము. రైలు కూడా బయలుదేరిపోయింది. చిక్కడపల్లి నుంచి నెక్స్ట్ స్టేషన్ మనకు నారాయణగూడ వస్తది. ఎందుకంటే ప్రైవేట్ వాహనంలో వెళ్తే మనము చిక్కడపల్లి నుంచి ఎంజీబీఎస్ బస్ స్టాండ్ వరకు వెళ్ళే వరకు చాలా టైం అనేటువంటిది పడుతుంది. అక్కడ చూడండి, చిక్కడపల్లి నుంచి Narayanguda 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 metro station next station అని కూడా మనకి అక్కడ చెప్పడం జరుగుతుంది. మనం వచ్చేసాం నారాయణగూడ metro స్టేషన్ కి అయితే మనం వచ్చేసాం. చూడండి, చాలా మంది అయితే నిలబడి ఉన్నారు రావడానికి. ఈ డోర్స్ కూడా మనకి ఇక్కడ ఆటోమేటిక్ గా ఓపెన్ అయిపోయింది.
లోపల వచ్చేసరికి ఆటోమేటిక్ గా క్లోజ్ అయిపోతుంది. చూడండి మనం ఎంత మంచిగా ఉంది ప్రయాణం. నారాయణగూడ కూడా వచ్చేసాం, ఎంత తొందర వచ్చేసాం చూడండి. నారాయణగూడ కూడా ప్రయాణికులు కూడా చాలా మంచిగా హాయిగా కూర్చున్నారు, హాయిగా కూర్చొని వెళ్తున్నారు. నెక్స్ట్ స్టేషన్ కూడా మనకి నారాయణగూడ నుంచి సుల్తాన్ బజార్ అని చూపించింది. అక్కడ స్టేషన్ కూడా వచ్చేసింది ఆల్రెడీ. ఇక్కడ ప్రయాణికుడు కూడా దిగుతున్నారు, అది కూడా మనం చూస్తూ ఉన్నాం. డోర్స్ కూడా ఆటోమేటిక్ ఓపెన్ అయిపోయినాయి, బయటికి వెళ్ళిపోయాడు. డోర్స్ కూడా ఓపెన్ క్లోజ్ అవుతున్నాయి, క్లోజ్ అవుతున్నాయి. బయటికి వెళ్ళే వాళ్ళు బయటికి వెళ్తున్నారు, లోపలికి వచ్చేసే వాళ్ళు స్టేషన్ మనకి metro train లో కూడా వచ్చేస్తున్నారు. మనకి next station M G M G bus station అన్నమాట. ఇదే లాస్ట్ స్టేషన్. ఇక్కడ నుంచి మనము చేంజ్ కావాల్సి వస్తది, మళ్ళీ ఈ ట్రైన్ అనేటువంటిది రిటర్న్ వెళ్ళిపోతది. చూడండి అందరూ ప్రయాణికులు అనేటువంటిది నిలబడ్డారు ఇక్కడ. ఈ స్టేషన్ అనేటువంటిది లాస్ట్ అన్నమాట, ఎంజీ బస్ స్టేషన్. ఇక్కడ నుంచి మనము బస్సులకు కానీ మనం ఎక్కడెక్కడ దూరపు ప్రయాణానికి వెళ్తూ ఉంటాం కదా, కర్నూలు, అచ్చంపేట, అక్కడిక్కడ ఎక్కడైనా సరే మనము సిద్దిపేట అక్కడ వెళ్ళాలనుకుంటే టైం చూసుకోండి, మూడు నిమిషంల పది నిమిషాలు అవుతుంది. అంటే మనకి ఇక్కడ చిక్కడ చిక్కడపల్లి నుంచి ఎంజీబీఎస్ బస్ స్టేషన్ వరకు వచ్చేసరికి మనకు పది నిమిషాలే అవుతుంది. నేను ప్లాట్ఫామ్ నెంబరు ఇక్కడ టూకి వచ్చేసాను, ఎందుకంటే నేను వెళ్ళేది దిల్సుఖ్ నగర్ కాబట్టి. అక్కడ మనకి దిల్సుఖ్ నగర్ లో ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీదకి అయితే వచ్చేసింది చూడండి, పరేడ్ గ్రౌండ్ వెళ్తుంది అనమాట ఆ యొక్క ట్రైన్. ఇక్కడ మనకి ఈ ఎంజీబీఎస్ బస్ స్టాండ్ నుంచి మనము దిల్సుఖ్ నగర్ ఆ రూట్ కి మనం ఇప్పుడైతే వచ్చేసాము. ఆ ట్రైన్ కూడా వస్తుంది. చాలా మంచి ప్రయాణం అండి. ఈ metro train అంటేనే చాలా ఎక్సలెంట్ ప్రయాణము. మనకి అతి తొందరలో మనకి ఏం పనులు ఉన్నా అతి తొందరలో మనము ఈ యొక్క ట్రైన్ ద్వారా వెళ్ళొచ్చు. అది కూడా ప్రశాంతమైన జర్నీ. ఎక్కువగా మనము ఈ బస్సుల కంటే ఈ ప్రైవేట్ ట్రావెల్స్ కంటే ఇలాంటి దాంట్లో వెళ్ళడమే చాలా చాలా మంచిది. ఎందుకంటే టికెట్ కూడా మనం చూసుకుంటే ఎంత దూరంకైనా సరే ముప్పై రూపాయలు మాత్రమే ఉంది ఒకసారి టికెట్ తీసుకుంటే. ఇక్కడ ఎంజీబీఎస్ బస్ స్టాండ్ లో దిల్సుఖ్ నగర్ కి కూడా వెళ్ళడానికి కూడా మనకి ఇక్కడ ట్రైన్ అయితే metro train అయితే వచ్చేసింది చూడండి. ఆల్రెడీ అక్కడ ప్రయాణికులు ఎక్కుతున్నారు కూడా. మీరు కూడా ఇట్లాంటి metro ప్రయాణమే చేయండి, మంచిగా సేఫ్ గా వెళ్ళండి, ఎందుకంటే అతి తొందరలో పనులు అవుతాయి. సో వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, తెలియని వాళ్ళకు తెలియజేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.